మీరే గనక ఆంధ్రప్రదేశ్లో ఒక కీలకమైన పొజిషన్లో ఉంటే jaganని అరెస్ట్ చేస్తాను, అరెస్ట్ చెయ్యను లిక్కర్ స్కామ్లో, మీరేం చేస్తారనేది గుండెల మీద చేసుకుని హానెస్ట్గా కామెంట్ చేయండి. jaganని అరెస్ట్ చేయిస్తాను, చేయించను, ఈ రెండింటిలో కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా ప్రత్యర్థి పార్టీలు కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నాయి. ఇప్పటికే మద్యం కేసులో పలువురు వైసీపీ నేతలు అరెస్ట్ అయ్యారు. ఇతర కేసుల్లో అరెస్ట్ అయిన నేతలు బెయిల్ మీద విడుదలవుతున్నారు. కొంతకాలంగా లిక్కర్ కేసులో jagan అరెస్టు ఖాయమని కూటమి నేతలు చెప్తూ వచ్చారు. అయితే కేసు విచారణ కొనసాగుతున్న వేళ ఎవరూ ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దని chandrababu మంత్రులకు సూచించారు. అయితే ఇప్పుడు మరోసారి jagan అరెస్టు మీద అంచనాలు మొదలయ్యాయి. లిక్కర్ స్కామ్ కేసులో వేల కోట్ల స్కామ్ జరిగిందని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికీ కేసు విచారణ చేస్తున్న సిట్ పలువురు వైసీపీ నేతలను అరెస్ట్ చేసింది. అయితే 2 ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. వీటిల్లో లోపాలున్నాయని ఏసీబీ కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది. సిట్ దాఖలు చేసిన ఛార్జ్షీట్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన చేసిన నిందితుడిగా మాత్రం ఇంకా చేర్చలేదు. అదే సమయంలో jagan అరెస్టు గురించి అనేక రకాలుగా ప్రచారం జరుగుతుంది. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత సాయిరెడ్డి, jagan పేర్లు తెర మీదకు వచ్చాయి. రాజకీయ కోణంలో కూడా jagan అరెస్టు అంశంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అయితే లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన వారిని jagan ఇప్పటివరకు పరామర్శించకపోవడం కూడా మరో ఆసక్తికర చర్చగా మారింది. ఇక ఇప్పుడు jagan అరెస్ట్ ఖాయమంటూ మాజీ ఎమ్మెల్యే తెలంగాణ నేత గోనె ప్రకాశ్రావు రీసెంట్గా ప్రకటించారు. మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుందని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ నెలాఖరులోపు అరెస్టు పక్కా అంటూ గోనె ప్రకాశ్రావు చెప్తున్నారు. మద్యం కుంభకోణం కేసు వద్ద స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని పేర్కొన్నారు. సాగుతున్నట్టుగా jagan అరెస్టు కోసం బీజేపీ అనుమతితో ఉందని విశ్లేషించారు. లిక్కర్ కేసులో jagan అరెస్టు వ్యవహారం మీద chandrababu ఆచితూచి వ్యవహరిస్తున్నారని చెప్పారు. పక్కా ఆధారాలు ఉండడంతో jagan అరెస్టు నుంచి తప్పించుకోలేరని వ్యాఖ్యానించారు. అదేవిధంగా వైసీపీ హయాంలో టీడీఆర్ బాండ్ల జారీ, వందల కోట్ల అవినీతి మీద సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో ఎన్డీఏకి వ్యతిరేకంగా ఉండాల్సినటువంటి jagan ఎన్డీఏ వైపు ఉండడం ఆశ్చర్యకరంగా ఉందంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డి అరెస్టు తర్వాత వైఎస్ భారతిరెడ్డి కూడా పార్టీలో కీలక రోల్ ప్లే చేసేలాగా jagan పావులు కదుపుతున్నారని తెలుస్తోంది. jagan ప్రస్తుతం పెద్దగా పెద్ద జనాల్లోకి రావట్లేదు. తాడేపల్లి, బెంగళూరులో ఎక్కువగా గడుపుతున్నారు. అడపదడప పార్టీ నేతలతోనే తాడేపల్లి పిలిపించుకుని మాట్లాడుతున్నారు. అయితే పార్టీ పరంగా లోటుపాట్లను సవరించుకుని దాన్ని సరిదిద్దుకోవాలనే ఆలోచనలో భారతి ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే పార్టీ నేతలతో ఆమె నేరుగా ఫోన్ చేసి మాట్లాడుతున్నట్టు తెలుస్తోంది. అత్యంత నమ్మకస్తులైన వ్యక్తుల ఫోన్ల నుంచి ఆమె నేతలతో మాట్లాడుతున్నట్టు తెలుస్తోంది. పార్టీ పరిస్థితి ఎలా ఉన్నా పార్టీ మళ్లీ గెలవాలంటే ఏం చేయాలంటే అనేక అంశాల మీద భారతీరెడ్డి ఆరాధిస్తున్నట్టు సమాచారం. అందుకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేయాలనే ఆలోచనలో వైఎస్ భారతీరెడ్డి రంగంలోకి దిగారనే వార్తలు పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా భారతీరెడ్డి యాక్టివ్ రోల్ తీసుకోవడం మీద పార్టీ నేతలు ఆశ్చర్యపోతున్నారు. కేడర్లో కూడా ఇది కాస్త ఆసక్తికి దారితీస్తోంది. jaganకి తెలిసే భారతీరెడ్డి ఫోన్ చేస్తున్నారా? భారతీరెడ్డి అన్ని విషయాలు చెప్పొచ్చా? చెప్తే jagan ఎలా రిసీవ్ చేసుకుంటారనే ప్రశ్నలు కొందరిని వేధిస్తున్నట్టు సమాచారం. అందుకే భారతీరెడ్డితో మాట్లాడిన తర్వాత jagan దృష్టికి కూడా ఈ విషయాన్ని కొందరు నేతలు తీసుకెళ్తున్నట్టు తెలుస్తోంది. jagan అరెస్ట్ అయితే పార్టీ నడిపించే బాధ్యత ఆమె తీసుకునే అవకాశం చాలా స్పష్టంగా ఉన్నట్టుగా స్పష్టమవుతోంది.